లంబాడీల రిజర్వేషన్ పరిరక్షణ సమితి జాక్ ఆధ్వర్యంలో ఈ నెల 28వ తారీఖున మహబూబాబాద్ పట్టణంలోని పోలీస్ స్టేషన్ ఎదురుగా జరిపిన సభకు విచ్చేసిన, హైదరాబాద్ నుంచి విచ్చేసిన ప్రముఖులకు మరియు ఇతర రాష్ట్ర నలుమూలల నుండి విచ్చేసిన ప్రముఖులందరికీ సమయభావం వలన, వర్షాభావ పరిస్థితుల వలన అందరికీ మాట్లాడే అవకాశము, వారి అభిప్రాయం తెలిపే అవకాశం ఇవ్వలేదు. కానీ మనమందరం ఏమనుకున్నామో మన యొక్క మాటను ప్రముఖుల ద్వారా, కొందరి స్పీచ్ ద్వారా అందరికీ చేరవేయడం జరిగింది. ఈ సభను విజయవంతం చేయడంలో అన్ని కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, టీచర్ సంఘాలందరూ కలిసి విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, సుదూర ప్రాంతాల నుండి, రాష్ట్ర నలుమూల నుండి వచ్చిన వారికి కొందరికి మాట్లాడే అవకాశం కల్పించలేకపోయినందుకు వారిని క్షమించమని కోరుతూ, మరియు వారు ఏదైతే చెప్పదలుచుకున్నారో మన రిజర్వేషన్ పరిరక్షణ కోసం మనం ఎలాంటి కార్యాచరణ చేసుకోవాలో వక్తలు, పెద్దలు అందరూ చూపించారు, కుల సంఘాలు అందరూ చూపించారు. కాబట్టి దాని ప్రకారం మన మహబూబాబాద్లోనే కాకుండా రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో ఇలాంటి సభలు, సమావేశాలు ఏర్పాటు చేసుకొని మన లంబాడీల రిజర్వేషన్ పరిరక్షణకై అందరం కలిసికట్టుగా మూకుమ్మడిగా పనిచేసి ఈ రిజర్వేషన్ను పరిరక్షించుకుందామని విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం. Thank you.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
ఈ కరెంట్ డిస్కనెక్ట్.